Hello friends, welcome to my channel Guntur Nandini vlogs. So చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి శ్రీ వెంకటేశ్వర దేవస్థానం, అంటే బృందావన్ గార్డెన్స్ మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనకి ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ యజ్ఞయాగాలు చేస్తూ ఉంటారు. మీకు అటు పక్కన అన్నమయ్య పార్క్ ఉంటుంది. అన్నమయ్య పార్క్ కూడా వీడియో తీసాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి అన్నమయ్య పార్క్ని. సో చిగురుపాటి సాంబశివరావు. సో ఒకసారి లోపల చూద్దాము. ఇక్కడ మొత్తం యజ్ఞ యాగాలన్నీ చేస్తూ ఉంటారు. శ్రీ మహాగణపతి రుద్ర చండీ యాగం చేస్తారు ఎక్కువ ఇక్కడ. సో నేను 3:30కి ఆ టైంలో వచ్చాను, అంటే మీకు ఫ్రీగా ఉంటుంది కదా చూపించడానికి, సో అందుకని వచ్చాను. లేకపోతే ఇక్కడ చాలా ఎప్పుడు నిత్యం జరుగుతూనే ఉంటాయి పూజలు. సో చదవండి మొత్తము శివరాత్రి రోజుల్లో చండీ, రుద్ర, సుదర్శన మరియు గణపతి శరన్నవరాత్రులు, దేవి వసంత నవరాత్రులు, హోమాలు, పారాయణము జరుపబడును. ఓకే, సో మనకి ఇన్సైడ్ వ్యూ ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి మనకి అవుట్ సైడ్ వ్యూ అలా ఉంటుంది. ఇన్సైడ్ ఒకసారి చూడండి. సో అక్కడే హోమం జరుగుతుంది. సో ఆల్రెడీ పెట్టారు, ఫ్రెష్ కవర్స్ ఉన్నాయి కదా. సో సాయంత్రం యాగం జరుగుతుంది. సో మొత్తం లాక్ వేశారు, మొత్తం ఓవరాల్ 4 సైడ్స్. సో ఎవరిని ఎంటర్ చేయలేరు, కోవిడ్ రూల్స్ అనమాట. సో యజ్ఞ యాగాలు మాత్రం ఇక్కడే చేస్తారు. అసలు మామూలు రష్ ఉండదు ఇటు ఇక్కడ. సో అందుకనే మీకోసం నేను పీస్ఫుల్గా వచ్చాను చూపిద్దామని. మీకేమైనా యాగాలు అవన్నీ కావాలి అని అనుకుంటే ఒకసారి ఇక్కడికి మీకు ADDRESS ఇస్తాను, రండి. బృందావన్ గార్డెన్స్ టెంపుల్ కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది మనకి చండీ యాగం ఏమన్నా కానీ. సో నాలుగు వైపులా గేట్స్ ఇట్లా ఉంటాయి. సో ఎటు చూసినా మనకి అయ్యప్ప స్వామి అలానే చాలా ఉన్నాయి. పెద్ద హోమం మండపం గుంటూరులోనే. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏమిటంటే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మేడి చెట్టు అంటారు కదా, ఈ మేడి చెట్టు చుట్టూ తిరిగితే సకల పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్తారు. చాలా నమ్మకం కూడా. సో చూడండి మేడి పళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో మీరే ఆశ్చర్యపోతారు. ఒకసారి ఈ చెట్టు ఒక్క చుట్టూ తిరిగి చూడండి. సో 11 చుట్లు తిరుగుతారు. సో మేడి చెట్టు గురించి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, మీకే తెలిసిద్ది. సో నేను చెప్తే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు కదా. సో ఒకసారి సెర్చ్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి మేడి చెట్టు. గుంటూరులోనే మీకు మేడి చెట్టు దొరక్కపోతే ఇక్కడే ఉంటుంది. కొంతమందికి, చాలామందికి తెలియదు మేడి చెట్టు గురించి.
సో అందుకనే మీకోసం చూపిస్తున్నాను. సో మనకి ఇక్కడ శివాలయం కూడా ఉంది. సో చూసారు కదా ఆ శివాలయము. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఎదురు ఇక్కడ వర్షం పడింది కాబట్టి మీకు జనాలు ఎవరు లేరు. సో ఇది ఒక కళ్యాణ మండపంలా ఉంటుంది. సో ఒకసారి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. అటు సైడ్ పార్క్ అని చెప్పాను కదా, పార్క్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. పార్క్ వ్యూ కూడా చూడండి, పార్క్ వ్యూ అలానే వెంకటేశ్వర స్వామి గుడి కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఎప్పుడు కీర్తనలు జరుగుతూ ఉంటాయి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నారో. అంటే ఎవరు లేని టైంలో వచ్చా కదా, అందుకనే అక్కడ సేద తీరుతుంది శునకం. సో చూసారు కదా, ఇది వ్యూ వచ్చేసి మనకి.